Chocolate, dark chocolate.
ఉల్ల పోలామా?
మనం తీసేది ఆ టైపు సినిమానే అయినా కథ చాలా ముఖ్యం. ఇక్కడి నుంచి ఇలా ఓపెన్ చేస్తే
ఇంకో రెండు తగిలించు.
నువ్వు బద్రి, రైతు సంఘం ప్రెసిడెంట్ కదా?
నాలా ఎవరిని యాక్ట్ చేయించావు? కొట్టేనంట.
We are romantic love one piece. Say peace. అయ్యో బద్రి, బద్రి, నేను చెప్పేస్తాను, నేను చెప్పేస్తాను, నన్ను వదిలేయ్ బద్రి, వదిలేయ్.
లాకర్ ఎక్కడ ఉందిరా?
లాకర్ ఓపెన్ ఉందేమో చూడు. లేదురా, త్వరగా ఎక్కరా.
భూములు ఇవ్వడానికి ఈరోజు ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు. నా బయోమెట్రిక్ ఐడిని వీళ్ళకిచ్చారు. మీరు మీ పత్రాలిచ్చి రిజిస్టర్ చేసుకుని డబ్బు తీసుకువెళ్ళండి. నేను బయలుదేరుతాను. మొత్తం అందరి భూములు తీసుకోండి.
నేను చూసుకుంటానయ్యా.
సమ్మతమా అమ్మా?
అయ్యగారు ఒక ఎకరానికి 20 లక్షలు ఇస్తానన్నారు, మాకు సమ్మతమేనండి.
అయితే ఆ బయోమెట్రిక్లో కూడా ఇచ్చి వెళ్ళండి. ఇవ్వండి. లెక్చర్లో సంతకం పెట్టండి. పత్రాలన్నీ వెరిఫై చేసి కంప్యూటర్లోకి ఎక్కించండి. బాబర్ అని ఉర్దూలో సంతకం పెట్టావు, నీకు ఉర్దూ వచ్చా?
తెలుగు మీడియంలో చదువుకున్నందువల్ల నాకు ఉర్దూ రాదయ్యా. పట్టణానికి వెళ్ళలేదు. నా తమ్ముడు జమాల్కి తెలుసు.
నీకు ఉర్దూ తెలుసాయ్యా?
చదవడము రాయడము తెలుసు. ఉర్దూలో కవితలు కూడా రాస్తానండి.
నాగభూషణం గారికి నీ పొలం ఇవ్వడం సమ్మతమేనా?
సమ్మతం అయ్యా.
ఎవరో పుణ్యాత్ముడు ఎకరానికి 20 లక్షలు ఇస్తున్నాడు.
ఇక్కడే అలా వెనక్కి వెళ్ళి లైన్లో రండి.
అయ్యా, నా దగ్గర 4 ఎకరాలు ఉన్నాయి.
అందరం అందుకే వచ్చాం, వరుసలో రండి.
నీ పేరేంటమ్మా?
అందరూ వెనక్కెళ్ళి వెనక్కెళ్ళి అంటున్నారు, డబ్బు ఇస్తారా?
డబ్బులు లెక్క పెట్టి ఇవ్వండి. స్వీట్ బాక్స్ కూడా ఇవ్వండి.
నాగభూషణం కుట్రా కుతంత్రాలు బట్టబయలు. దేశమంతటా పెను సంచలనం సృష్టించిన విఎం గ్రూప్ సంస్థ యజమాని నాగభూషణం గారు చోప్రా అనే సాంకేతిక నిపుణుడితో కలిసి బద్రి ఇంకా అతని అనుచరుల పోలికలు ఉన్న నలుగురిని ఎంపిక చేసి లాకర్ని ఎత్తికెళ్లిన దృశ్యాలను చిత్రీకరించిన వైనం బట్టబయలైనది. నాగభూషణం ఇంకా చోప్రా దర్శకత్వం వహించిన దృశ్యాలు ఇప్పుడు మీ ముందు.
సీసీటీవీ కెమెరాల హైట్
ఓకే.
ఏంటయ్యా ఇది? ఇంత టెక్నాలజీ కరెక్ట్ గా వస్తుందా?
ఇంకొంచెం రైట్. యా, లేదు ఇంకొంచెం.
ప్లాన్ వర్కౌట్ అవుతుంది కదా?
ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఏయ్, ఏం చేస్తున్నారు మ్యాన్? త్వరగా లైట్ రెడీ చేయండి. ఏం చేస్తున్నారు ఇంకా అక్కడ? ఆన్ అవుతుందా లేదా?
బద్రీలా మార్చేయచ్చు కదా?
సార్, బద్రీ అసలు ఒక మ్యాటరే కాదు. ఈ కంప్యూటర్ గ్రాఫిక్స్ టెక్నాలజీతో ఎవరినైనా ఎలాగైనా మార్చొచ్చు. ఇంకా అక్కడ ఏం చేస్తున్నారయ్యా? మీరు రెడీ అమ్మా?
నేనేం చెప్పొచ్చానంటే ఆ బద్రి
సార్ గురించి ఏమనుకుంటున్నారు?
Sorry,
Saddam Hussein video, Bin Laden video, అన్ని ఫేక్ వీడియో తీసింది సారే. సార్ని మూడౌట్ చేయకండి.
Super, very good.
Get ready.
బద్రీలా మార్చేస్తే పండూరు నా సొంతం.
Trust me, Panduru is yours. Get ready.
Get ready.
Check చేద్దామా?
చేద్దాం చేద్దాం.
Lights on. Camera.
Light సరిగ్గా వేయండి.
Action.
కరెక్ట్గా. అరే ఓయ్ వైట్ షర్టు, మొహం దాచుకోకయ్యా. అరే నీకే చెప్పేది, నిన్ను బద్రీలా మారుస్తారు, ఫేస్ తెలియాలి. త్వరగా రండి రండి రండి. తీసుకురండి. ఇది ఓకే కదా?
Got it. ఇది ఓకే కదా? చాలు కదా?
బాగానే ఉంది. సేఫ్టీకి ఒక వన్ మోర్ తీసుకుందామా? నా కోసం one more please.
Okay, one more.
Ready ready, one more, one more తీసుకుందాం.
ఈ నేర చర్యలకు పాల్పడిన నలుగురిలో ఇద్దరిని పోలీసులు ఖైదు చేశారు.
ఇక్కడ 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 మెల్లగా.
ప్రెసిడెంట్ గారు, పాస్వర్డ్ గుర్తుందిగా? అయ్యా, లాకర్ తెరిచి చూపిస్తే ప్రజలందరూ సంతోషిస్తారు.
చేసేద్దాం. ఇదే మన లాకర్. ఇది మన దగ్గరికి తిరిగి రావడానికి కారణం దీనికి మనం పెట్టిన పాస్వర్డే. అది ఏంటో మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే ఈ గణిత శాస్త్రంలో ఓ 4 ఉన్నాయి. కంప్యూటర్లు పనిచేసే బైనరీ నంబర్లు 0 1. రెండోది మన పద్ధతి. మన పద్ధతి ఏమో 8. ఈ 8 జానడు శరీరం. ఆ 8ని 2 భాగాలు చేస్తే సగం, సగంలో సగం పావు, అవే కాళ్ళు. ఆ తర్వాత విదేశీయుల పద్ధతి 10. ఇకపోతే చివరిగా 16 అంకెల సూత్రం ఒకటి ఉంది, హెక్సా డెసిమల్. వైరా బైనరీలో 0 1, మన లెక్కల్లో 8, విదేశీయులది 10. 16 అంకెల సూత్రం హెక్సాడెసిమల్లో F.
అందరూ ఎక్కడున్నారు? 303 ఏమైపోయారయ్యా? రండయ్యా త్వరగా. ఎక్కడో ఏదో తప్పు జరిగింది, రండి. మార్చండయ్యా.
మనకు అన్నం పెట్టే భూముల వెనకున్న చరిత్రపై అవగాహన లేకపోవడమే అన్ని సమస్యలకి కారణం. తెల్లదొరలకి పన్ను కట్టడం కోసం అందరి భూములు జమీందారుల దగ్గరికి వచ్చాయి. ఆ భూముల్నే వాడి చుట్టాలకి, బావ బావమరుదులకి, వచ్చేవాడికి పోయేవాడికి దాన ధర్మాలు చేశాడు. దాని పేరే ఇనాందారీ విధానం. ఇప్పుడు ఇతను జమీందారు గారి ఫ్రెండ్ అనుకోండి.
ఇతనికి 500 ఎకరాలు ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తారు? ఇతనిలా వ్యవసాయం చేసేవారే రైతులు, వాళ్ళ దగ్గర నుంచి లాక్కుని ఇలాంటి వాళ్ళకి ఇచ్చేస్తారు. అదేవిధంగా మద్రాసు రాజధానిగా ఉన్నప్పుడు 400 గ్రామాలు ఉండేవి. వాటిలో సగానికి పైన గ్రామాల్లో ఇనాందారీ విధానంలో ఇచ్చిన భూముల్ని దున్నిన వాళ్లకే ఇవ్వడం జరిగింది. వాటిలో మిగిలిన గ్రామాల్లో మన గ్రామం ఒకటి. దానికి ముఖ్య ఆధారమైన రాగి పట్టి మనకి దొరికింది. రే, ఆ రాగి పట్టి లైఫ్
ఇవ్వు.
సుప్రీంకోర్టు అడిగింది దీన్నే.
అందరికీ ఇవ్వుదన్నా.
ఈ రాగి పట్టిలో రాసున్నదే మీ చేతిలో ఉన్న నోటీసులో ఉంది. దీని సాయంతోనే మీరు లీజుకిచ్చిన భూముల్ని విడిపించబోతున్నాం. ఇప్పుడు మీ అందరికీ అర్థమై ఉంటుంది. అంటే మన దగ్గర ఉన్న రాగి పట్టి ప్రకారం మన పండూరు గ్రామంలో ఉన్న భూములన్నీ ఇనాందారీ విధానంలో వచ్చినవి. ఈ రోజు కావాలంటే నాగభూషణం ఇచ్చిన 20 లక్షలు పెద్ద మొత్తం కావచ్చు.
సరిగ్గా వినపడటం లేదు.
ఈ రోజు కావాలంటే నాగభూషణం ఇచ్చిన 20 లక్షలు పెద్ద మొత్తం కావచ్చు. ఒక ఎకరానికి 20 లక్షలు, 99 సంవత్సరాలు లీజ్. లెక్కేసి చూసారంటే ఒక రోజుకి 55 రూపాయలు పడింది. కానీ మనమే సాగు చేస్తే ఒక రోజుకి 1400 వస్తాయి.
ఎలా చెప్తున్నారు?
మనం ఉమ్మడి వ్యవసాయం చేశాం కదా, అందులో ఇంతకన్నా ఎక్కువే వచ్చింది. బీడు భూములుగా ఉన్న వాటిని మనం సాగు చేసి పంట భూములుగా మార్చాం. వాటి సారం పోకుండా తర్వాతి తరానికి అందించాల్సిన బాధ్యత మనకుంది. దాన్ని నాశనం చేసేవాడికి మన భూముల్ని ఇవ్వచ్చా? మీరు సంతకం పెట్టిన లీజ్ అగ్రిమెంట్ ని చదివాను. మనం భూముల్ని మాత్రమే ఇచ్చాం. అందులో మనం పండించిన పంట అది మన శ్రమ, అది మనకు మాత్రమే సొంతం. దాన్నే మనం కోత కోయబోతున్నాం. ఏం జరిగినా సరే రేపు ఉదయం తెల్లవారగానే కోత కోయడానికి మనం కలుద్దామా? మన శత్రువుని అంతం చేద్దామా?
నన్ను ఎదిరించి బద్రీతో చేతులు కలుపుతారా? బద్రీ ప్రాణాలతో ఉండకూడదు. కోత కోయడానికి మనుషులే ఉండకూడదు. ఆడా మగ పిల్ల జల్లా అని అందరినీ కొట్టి తరిమేయండి. బద్రి ఎక్కడున్నా కనిపెట్టి వాణ్ణి చంపేయండి. వెళ్ళండి.
నమస్తే సార్. రోజంతా తిప్పించారు. లోపలికి రండి. బద్రిని ఎవరైతే ఆదరిస్తున్నారో వాళ్ళందరినీ రాత్రికి రాత్రి లేపేయండి అయ్యా. ఆ లిస్టు మొత్తం ఉందిగా.
సార్, రోడ్లు బ్లాక్ చేశారు సార్. బళ్ళు వెళ్ళవు సార్. ఓవర్.
ఎవరడ్డొచ్చినా కాల్చి పారేయండి.
కలెక్టర్ ఆర్డర్ లేదు కదా సార్.
కలెక్టర్ ఆర్డర్ కోసం వెయిట్ చేయకండి. స్టేట్మెంట్ సంగతి నేను చూసుకుంటాను. అన్ని చెక్ పోస్టులను అలర్ట్ చేయండి. బద్రి మనుషులు ఎవరిని లోపలికి రానివ్వద్దు. ఓవర్.
అయ్యా, కొట్టకండయ్యా.
బద్రి ఎక్కడా?
తెలీదు.
ఎక్కడున్నాడే?
నాకు తెలీదు. సచ్చినోళ్ళారా.